బంగారు నగల ఆభరణాల తయారీలో, విక్రయాల్లో దేశ విదేశాలలో అనేక అవుట్లెట్లు కలిగి ఉండి ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద జ్యువెలరీ రిటైలర్గా ప్రసిద్ధి చెందిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గ్రూప్స్ వ్యాపార రంగంలోనే కాదు, సేవా రంగంలో కూడా తన ప్రత్యేకతను చాటుకుంటుంది. ఇప్పటికే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా తమ సంస్థకు వచ్చే లాభాలలో కొంత శాతాన్ని సమాజ సేవకు కేటాయిస్తూ పర్యావరణం, సామాజిక సేవ, ఆరోగ్యం, విద్య, వైద్యం, మహిళా సాధికారత, పేదల గృహ నిర్మాణం తదితర సేవా రంగాలలో సామాజిక దృక్పథంతో ముందుకు సాగుతున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గ్రూప్స్ వారు సమాజంలోని ప్రతి వ్యక్తికి పౌష్టికాహారం లభించేలా, ఆకలి లేని ప్రపంచం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ తీసుకున్నారు. ఇందులో భాగంగానే నల్గొండ జిల్లా మిర్యాలగూడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బ్రాంచ్లో చేపట్టిన ఆకలి నిర్మూలన కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, కౌన్సిలర్ ఎండి ఇలియాస్, యూత్ కాంగ్రెస్ నాయకులు సికిందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకలి లేని సమాజం కోసం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ జరుపుతున్న కృషి ఆదర్శనీయమన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న తమ అవుట్లెట్ల ద్వారా ప్రతిరోజు 51,000 రూపాయలను ఆకలి నిర్మూలన కోసం కేటాయించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గ్రూప్స్ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా దేశవ్యాప్తంగా జరుపుతున్న పలు సేవా కార్యక్రమాలను వీడియో ప్రజెంటేషన్ చేశారు.
World Hunger Day. Actually, we are providing 51,000 meals per day to the poor and who are hunger. And I would like to welcome our chief guest, Chilukuri Balakrishna Garu, our ward councillor. And also, I would like to thank first of all Malabar for providing 51,000 per poor and who are the needy. Another guest and another our councillor Elias sir also is there. Please give him a big round of applause for being here. And another our Congress Party candidate, our Sikandar sir also here. And thank you for sir being here. And I would like to invite them to give him a few words. Thank you.
ఈరోజు మలబార్ గోల్డ్ లిమిటెడ్ కంపెనీ గోల్డ్ షాప్ వారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అందరికీ ఆకలితో అలమటించే పేదవారి కడుపు హృదయ బాధను చూసి వారు ఆకలితో బాధపడొద్దనే ఉద్దేశంతో ప్రతిరోజు వారి కోసం దాదాపుగా 51,000 రూపాయలని వాళ్ళు ఆకలిగా ఉన్న పేద ప్రజలకి, అనాథలకి, అనాథ ఆశ్రమాలకి ప్రతిరోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా 1,93,00,000 రూపాయల దాకా నెల రోజులలో దేశవ్యాప్తంగా ఇండియా లెవెల్లో అన్ని ప్రాంతాల షాపుల నుండి మలబార్ గోల్డ్ వారు ఇలాంటి దాన హృదయంతో ఇవ్వడం ఇది ఎంతో సంతోషదాయకం. ఇలాంటి వారి సేవలు మనం ఎల్లప్పుడూ తీసుకుంటూ, గతంలో కూడా టాటా గ్రూప్స్ వారు కూడా ఇలాంటి దాతృత్వంతో కరోనా టైంలో ఎంతో మంది పేదల కోసం వారు ముందుండి నడిచారు. అదేవిధంగా మలబార్ గోల్డ్ వారు కూడా ఈరోజు ఆకలి తోటి ఎవరు కూడా బాధపడొద్దని, ఆకలి బాధల వల్ల మరణం పొందిన వారు కూడా మనకు కనపడొద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం వల్ల వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాము.
సుమారుగా మరి మిర్యాలగూడ పట్టణాన్ని చూసినట్టయితే ఓ 2 లక్షల పీపుల్స్ వచ్చి పోవడం జరుగుతుంది. ఏమైనా శుభకార్యాలు ఉంటే కనుక ఇక్కడ మంచి షోరూమ్ అనేది లేదు. ఎంతో ఖర్చు పెట్టుకొని, వెహికల్ ఖర్చు పెట్టుకొని మరి హైదరాబాద్ పోయి పర్చేస్ చేసి రావడం జరుగుతుంది. ఈ మిర్యాలగూడ పట్టణానికి ఇంత మంచి ఒక మలబార్ గోల్డ్ అనే షోరూమ్ తెచ్చినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు ఇప్పుడే మాకు తెలిసినాయి. శ్యామన్న గారు వివరంగా చెప్పినారు. చాలా మంచి పని చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే నిరుపేదలు ఎక్కువ, ఎందుకంటే ఇది పారిశ్రామికంగా ఎదిగిన పట్టణ ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసం కూడా మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషనీయంగా ఉంది. ఇక్కడ ఏది పెట్టినా కూడా, ఎన్ని షోరూమ్లు వచ్చినా కూడా, ఎన్ని బట్టల షాపుల షోరూమ్లు వచ్చినా కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇది కూడా మీది కూడా మరి రాష్ట్రంలోనే మంచి బిజినెస్ అందుతుందని ఆశిస్తూ.
హంగర్ డే ప్రోగ్రాన్ని ప్రారంభించుకునే ముందు మనం ఒక ప్రార్థన ఉంది. దాన్ని ప్రతి వ్యక్తికి పౌష్టికాహారాన్ని లభించేలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆకలి లేని ప్రపంచం కోసం అవిశ్రామికంగా కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆకలితో బాధపడుతున్న నా సోదరులు సోదరీమణులకు సంఘీభావంగా నిలబడి వారి సంక్షేమం మరియు శ్రమపడి ఉంటాను. ఆకలిని నిర్మూలించడానికి అనుకూలమైన మాటలతో, అనుకూలమైన పనులతో, కరుణతో కృషి చేస్తాను. అంతేకాకుండా ఆకలి నిర్మూలన కోసం అంకితమైన వారికి మద్దతు ఇస్తాను. సమిష్టిగా ప్రయత్నిస్తూ అద్భుత ఫలితాలు సాధించి ఆనందాన్ని పంచుకుందాం. బలమైన ప్రపంచం కోసం మనం చేసే పనితో అందరినీ సంతృప్తిగా ఆనందిద్దాం. నెక్స్ట్ మనకి వీడియో ప్రెజెంటేషన్ ఉంటుంది బాలు సార్ చేతుల మీద.
January 5th, 1999, Malabar Charitable Trust has been a beacon of hope and compassion, born from the heart of the Malabar Group of Companies. We embarked on a mission to address the pressing development needs of local communities in our operational areas, with a steadfast commitment to women empowerment, healthcare, housing, environmental concerns, and hunger-free world, we have touched the lives of millions.
Through initiatives like the Hunger Free World Campaign, Grandma Home, initiated in cooperation with the Thanal Daya Rehabilitation Trust, scholarships, healthcare and housing support, Malabar Charitable Trust continues to impact lives across India and the world. The Malabar Charitable Trust. Beneficiaries from all walks of life have found solace and support through our various initiatives. The Pratyasha and Golden Heart Project has not only helped economically disadvantaged families with marriages, but has also celebrated the dignity and empowerment of women, impacting lives. They have the opportunity to fulfill their educational aspirations. Girls from government schools outside Kerala have received scholarships, paving the way for a brighter future. But our commitment doesn't stop there. Initiatives like Home for Homeless have provided shelter to those without a roof over their heads. Mobile medical clinics have brought healthcare to remote villages, touching the lives of over 4 lakh beneficiaries and covering more than 4,000 villages. Our efforts have made a significant impact. The Financial Aid to Medicine initiative has provided essential support to individuals affected by chronic illnesses. With the goal of ensuring that nobody goes hungry, the Hunger Free World campaign, initiated in cooperation with the Thanal Daya Rehabilitation Trust in 2022, embodies our relentless commitment to eliminating food insecurity in urban areas. The project launched its first home in Banashankari, Karnataka state, and the second home launched in Chandanagar, Hyderabad, Telangana state. Malabar Group plans to launch Grandma Homes in all cities across India. Together with the support of our extended family of Malabar Gold and Diamonds and the dedication of volunteers, we are turning dreams into reality. This destitute home represents a sanctuary for the homeless, a place where they can find warmth, dignity, and a chance at a better life. The Charitable Trust, marked by milestones and impactful initiatives, is a testament to the power of compassion and the belief that together we can create a better world. As we look ahead, we see more milestones to achieve, more lives to impact, and more hearts to touch. Thank you for being a part of our journey and together.